Hi hello, welcome to R J Y Hemanth vlogs.
లంక తీవులు మొత్తం మునిగిపోయినాయి. గేట్లు ఓపెన్ చేశారు.
ఇసుక ర్యాంపుల పడవ ఇది కొట్టుకొచ్చేసింది ఇది. అందుకే పైన పోలీసులు వాళ్ళందరూ ఉన్నారు. కానీ ఇది అందుకని గేట్లు కూడా ఎత్తేసారు అనుకుంటున్నాను నేనైతే. ఇది మొత్తం చూడండి ఎలా కొట్టుకొచ్చిందో, పెద్దది, చాలా పెద్ద పడవ.
ఆ మూలకి తీస్తావా?
బాతు కూడా చేపల కోసం, పులుసు చేపల కోసం వెయిటింగ్ బాతు. సెంటర్లో లంక మునిగిపోయింది, ఇది మునిగిపోయింది, ఇదంతా మునిగిపోయింది.
ఎగురుతుంది చేప కోసం ఒక ఎగురుతుంది.
నేను నా బండి కడిగిన ప్లేస్కి అయితే వచ్చాను. ఇదంతా ఖాళీ ఉండేది, బోల్డ్ అంతా ఖాళీ ఉండేది. ఇదంతా ఇసుక ర్యాంపులు మొత్తం నిండిపోయింది.
మళ్ళీ అక్కడ నుంచి వాటర్ వస్తున్నట్టుగా అటువైపు ఇదవుతుంది కదా. అక్కడ అన్ని ఇగో ఇగో ఇగో.
ఇక్కడ
చిన్నయండి, సిరప్ జల్ అంటారు.
బ్రీతింగ్ ఎలా తీసుకుంటుంది చూడు.
నూట యాభై రూపాయలు ఈ చేపలు. ఎన్ని? మూడే నాలుగు.
నాకు ఫోర్.
ఇంకా బతికే ఉంది దీంట్లో.
ఈ చేపలు ఇంటికి తీసుకొచ్చాక ఇది వేస్తున్నాయి. ఇప్పుడు దీన్ని ఫ్రై చేయాలో కూర వండాలో ఆలోచిద్దాం. ఈ లోపల ఈ వీడియో మీరు లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. కంపల్సరీ కామెంట్ అయితే చేయండి. ఈ మన రాజమండ్రి విశేషాలు ఇంతటితో సమాప్తం. Bye bye.